హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఈరోజు అయితే మీకు ఒక టేస్టీ కర్రీ అయితే చూపిస్తాను. అదేంటో తెలుసా? గోంగూర చికెన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మనం మంచిగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసేయాలండి. నేనైతే మీడియం సైజు ఒక 4 కట్టలు తీసుకున్నాను. ఇవి ఒలిచేటప్పుడు ఆకులు కాడలు అస్సలు వేయొద్దండి, కాడలు లేకుండానే వేయండి, అప్పుడే మనకి టేస్ట్ రెట్టింపు అవుతుంది. సో చూసారు కదా, ఆయిల్లో గోంగూరని కొంచెం ఫ్రై చేసి మూత పెట్టేసేసి ఆవిరికి ఉడకనివ్వాలి. దానిలో వాటర్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మనకి ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆ ఆయిల్లోనే ఈ ఆకుకూర సారీ గోంగూర అనేది మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ ఇలానే ప్లేట్ మూత పెట్టుకొని గోంగూరని మగ్గించుకోవాలి. ఆ తర్వాత మగ్గిన గోంగూరని ఒక సైడ్కి తీసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ అదే సేమ్ కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజ్ ఒక 2 ఉల్లిపాయలు వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. అవి సాఫ్ట్ అయిపోవాలన్నమాట ఉల్లిపాయలు కూడా. సో మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి, మగ్గించుకోవాలి. Then దాని తర్వాత నెక్స్ట్ ఒక మీడియం సైజ్ 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఈ ఉల్లిపాయల్లో వేసి మంచిగా ఫ్రై చేసేసుకొని మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. దాని తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి, మన ఘాటుకి, మనం తినే ఘాటుకు సరిపడినన్ని ఒక 3-4 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆల్రెడీ ఆనియన్స్లో టమాటాస్లో వాటర్ వస్తుంది, ఆ వాటర్తోని ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చిదనం అంతా పోయి మంచి స్మెల్ రావాలన్నమాట. బాగా ఫ్రై చేసేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఎప్పటికప్పుడు నూరి తీసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది ఫ్రై అయిన తర్వాత 1 కేజీ చికెన్ అండి, మంచిగా వాష్ చేసేసుకొని దీనిలో వేసేసుకోవాలి. వేసి మొత్తం బాగా ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి ఒక 3 to 4 minutes cook అవనివ్వాలి. చూసారా, కొంచెం వాటర్ అనేది మనకి రిలీజ్ అయింది. దీనిలో యాక్చువల్గా మనం చుక్క వాటర్ కూడా యూజ్ చేయమండి, చికెన్లో వచ్చిన వాటర్తోనే మనం కర్రీ మొత్తం చేస్తాం. సో ఇప్పుడైతే కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు, మన టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట.
మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఆ 5 మినిట్స్లో మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. సో మనం చుక్క వాటర్ కూడా వేయం దీనిలో, మొత్తం ఆ వాటర్తోనే కుక్ అయిపోవాలి. చూసారా, మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూడండి మనకి ఎంత వాటర్ రిలీజ్ అయిందో చికెన్ నుంచి. ఈ వాటర్తోనే మన కర్రీ అంతా వండేద్దాం. సో చూడండి, ముక్క మనకి ఒక 80% కుక్ అయితే చాలు. ఆల్మోస్ట్ చికెన్ అనేది తొందరగానే కుక్ అవుతుంది, ఎక్కువ టైం పట్టదు. సో 80% అయితే చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ మగ్గించి పెట్టుకున్నాం కదా గోంగూరని, దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మీ ఇష్టం అండి, మిక్సీ పట్టుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మెదుపుకోవచ్చు, అది ఫుల్ ఆప్షనల్ అనమాట. సో నేనైతే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని దీనిలో వేసి మొత్తం బాగా చికెన్కి పట్టేంత కలిపేసుకోవాలి. నేను గోంగూర ఫ్లేవర్ని ఎక్కువగా ఫీల్ చేయడానికి అని చెప్పి కొంచెం ఎక్కువ వేసుకున్నాను గోంగూర. ఈ మాత్రం ఉంటేనే చికెన్ కొంచెం ఆ గోంగూర టేస్ట్కి సరిపడా ఉండి బాగా టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుంది. లేదు మీకు గోంగూర అంతగా ఇష్టం లేదు అంటుంటే కొన్ని ఆకులు తీసేయచ్చు. సో దీనిలో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఈ గోంగూరలో ఆ చికెన్ని మగ్గించాలి. మూత ఉంచుకుందాం. జస్ట్ ఒక 2, ఎక్కువేం వద్దు, ఆల్రెడీ మొత్తం మగ్గినవే కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. చూసారు కదా, మన టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. నిజంగా చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీకు కంపల్సరీ నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేయండి. కొత్తిమీర వేసేసుకొని దించేసి ఓకేనా అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి please subscribe my channel and please support me. Bye, thank you for watching. Allah Hafiz.